అందరికీ నమస్కారం. Amma Cheppindi ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను కరకరలాడే బరుగుల మిక్చర్ తయారు చేశాను. దీన్ని పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఎవరన్నా తయారు చేసుకోవాలంటే నా వీడియో చూసి తయారు చేసుకోండి. బరుగుల మిక్చర్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: హాఫ్ కేజీ బరుగులు, హాఫ్ కేజీ అటుకులు, హాఫ్ కేజీ పల్లీలు, పావు కిలో పుట్నాలు, ఒక కప్పు కరివేపాకు, ఒక పది ఎండుమిర్చి, తగినంత ఉప్పు, రెండు చెంచాల జీలకర్ర, రెండు చెంచాలు ఆవాలు, రెండు వెల్లుల్లిగడ్డలు, పావు కిలో మక్కటుకులు. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. అందులో అటుకులు వేసుకొని దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి కింది నుంచి మీది వరకు మంచిగా అడుగు తగలకుండా కలుపుకోవాలి, దోరగా అయ్యే వరకు. ఇదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని ఎర్రగా అయ్యే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలో మక్క అటుకులు వేయించుకుందాం. మక్క అటుకులు వేడిగా ఉన్నప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేయించుకుందాం. జీలకర్ర వేసుకుందాం, ఆవాలు వేసుకుందాం, ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం కారం తగ్గాలంటే ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. వెల్లుల్లిగడ్డ కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లిగడ్డ వేసుకుందాం. ఒక చెంచా పసుపు వేసుకుందాం. పుట్నాలు వేసుకుందాం. ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ బరుగులలోకి వేయించి పెట్టుకున్న అటుకులు వేసుకుందాం.
మక్కటుకులు వేసుకుందాం. పల్లీలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. పోపు ఇందులో వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అడుగెల్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరకరలాడే బరుగుల మిక్సర్ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.